హాయ్ ఫ్రెండ్స్, గొర్రె పిల్లల కాడికైతే వచ్చినాను. గొర్రెలు అయితే ఇంకా మేసేకైతే పోయినాయన్నమాట. నేనైతే గొర్రెల కాడ వచ్చేసి మేము ఇంకా కుక్కలు తింటాయి కాబట్టి గొర్రె పిల్లల కాడైతే కొద్దిసేపు ఉందామని వచ్చినాము. ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే కొన్ని అయితే దిడుగులేకేసినాము, కొన్ని పెద్దగా ఉండేవి అయితే ఇంకా గొర్రె పిల్లల పిల్లల రప్పంలోకి వేసినాం అనమాట. ఈరోజు అయితే పిల్లల రప్పం కూడా బాతినారు. ఎందుకంటే వర్షం వచ్చి కూడా అంతా గలీజ్ అయింది రప్పం కూడా. ఇంకా చీరలు అయితే ఎట్లుండేవి అయితే అట్లా నీట్గా కట్టేసినాం అనమాట. దాంట్లోకైతే ఎండ లేకుండా, ఇన్ని రోజులు ఎండ కాబట్టి ఇంక ఇప్పుడు వానల కాలం అయితే చల్లగా ఉంటుంది, ఏముండదు. ఇంకా వానల కాలం కూడా సన్న పిల్లలకైతే గిన వర్షం కూడా ఎక్కువ పడకూడదు, తడసకూడదు నీళ్ళలో కూడా. అందుకనేసి దాంట్లోకైతే చీరలు కూడా పక్కకు కట్టినాము. ఇంకా మామూలుగా దాంట్లోకైతే టెంకాయ పట్టలు తీసుకొని పైన కొట్టం అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా వీలు కాలేదు కాబట్టి ఇంకా తడకలు అయితే వేరే చోటుకైతే మారుద్దాం అనుకున్నాము. ఇప్పుడు దీంట్లో అయితే మనము గొర్రెలు తోలే నేలలో అయితే మొక్కజొన్న పెడదాం అనుకున్నాం కాబట్టి ఇంకా వేరే నేలలో అయితే వేద్దాం అనుకున్నాం గొర్రెలు అయితే. ఇంకా గొర్రె పిల్లలు కూడా వేరే దగ్గరికి మారుతాం కదా, మళ్ళీ పగలంతా కొట్టు ఆడో చోట ఈడో చోట అయితే కొట్టు మేయాలంటే కుదరదు కదా, అందుకనేసి ఇప్పుడైతే వేయలేదన్నమాట. ఎండకైతే చీరలు కట్టినాం దాంట్లో గొర్రె పిల్లలకి. ఇంకా తడకలు అయితే ఈరోజు తిప్పినాము. తడకలు అయితే ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాయంకాలం 4 గంటలు 5 గంటల్లో అయితే నీళ్ళు పోసి గుంతలు తీసి నీళ్ళు పోసి తడకలు అయితే బాస్తామన్నమాట. ఇంక ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి ఎండాకాలం అయితే ఎండిపోయి ఉంటుంది కాబట్టి నేలంతా అట్లయితే బాస్తాము. ఇప్పుడు వర్షం వచ్చింది, నేల కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి మామూలుగా గడరైతే అట్లే దిగుతుంది అనమాట. ఇంకా మా ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి పట్లును రగ్గులు అన్నీ అయితే గొర్రెలు అయితే ఇప్పుడు మేతకి పోయినాయి కాబట్టి ఇవైతే తడకలకైతే ఆరేసిపోతున్నాయి. ఎండలు కూడా ఎన్ని గాలి కూడా ఎక్కువగా ఉంది. ఇంక ఇవైతే రగ్గులు కూడా కొట్టుకొని పోతాయనేసి నేనైతే తడకలకైతే కొంచెం.